నమస్తే, ఏపీ రీజన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది రేపటి నుంచి అంటే పంతొమ్మిదవ తేదీ నుంచి అనంతపురం జిల్లా కదిరి పట్టణంలోని లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి మార్చి పంతొమ్మిదవ తేదీన అంకుర్ అంకురార్పణ కొనసాగుతుంది. ఇరవయో తేదీన కళ్యాణోత్సవము, ఇరవై ఒకటో తేదీన హంసవాహనము, ఇరవై రెండున సింహవాహనము, ఇరవై మూడున హనుమంత్ వాహనము, బ్రహ్మగరుడ సేవ, ఇరవై ఐదున శేషవాహనం జరుగుతుంది. ఇది తమిళనాడు జిల్లాతో పాటు ఆండాళ్ అమ్మవారు అక్కడ ఊరేగింపు, పుత్తూరుతో పాటు తంజావూరులో కూడా ఈ ఇదే విధంగా అదే రోజు కొనసాగుతాయి. ఇందుకు సంబంధించినటువంటి కదిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరగడం రాష్ట్రంలోనే అంటే దేశంలోనే మూడవ అతిపెద్ద బ్రహ్మోత్సవ రథంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క భక్తులు కూడా హాజరై అమూల్యమైనటువంటి మరి కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల వేడుకల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని చెప్పి దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి మరి ఓ ప్రకటనలో తెలిపారు. మరి మరి ఈరోజు నుంచి పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ కార్యక్రమానికి మనమంతా.